Vantintlo Amma Vantaki స్వాగతం. నేను మీ స్రవంతి. ఈరోజు వీడియోలో Carrot beetroot ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ Carrot beetroot ఫ్రైలో నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ని పేస్ట్ చేసి వేసానమాట, గ్రైండ్ చేసి. సో ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఎండ్ వరకు వీడియోని తప్పకుండా చూడండి. ముందుగా 7 క్యారెట్లు అలాగే ఒక పెద్ద బీట్రూట్ తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా పైన తొక్కంతా కూడా చెక్కేసుకుని కుక్కర్ గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు కూడా మనం ఉడకపెట్టుకుందాం. 3 విజిల్స్ వచ్చేలోపు మనము ఫ్రైలో వేయాల్సిన పేస్ట్ ఉంది కదండి, అది ప్రిపేర్ చేసుకుని పెట్టుకుందాము. ఆ పేస్ట్ చేయడానికి మనకి చిన్న అల్లం ముక్క, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం కొబ్బరి, ఇవన్నీ కూడా ఈ క్వాంటిటీలో తీసుకోండి. మిక్సీ గిన్నె తీసుకుని కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ గిన్నెలోకి వేసేసుకోండి. అలాగే అల్లం ముక్క కూడా కట్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. దీని తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకుని ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. 3 విజిల్స్ వచ్చేసినాయండి. Carrot beetroot కూడా ఉడికిపోయి ఉంటుంది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసినప్పుడు చక్కగా ఉడికిపోయినాయండి. ఇలా ఉడికిన Carrot బీట్రూట్ని కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. పెద్దగా కట్ చేయకండి, ఎంత చిన్నగా వస్తే అంత చిన్నగా కట్ చేసుకోండి. Carrot beetroot ఉడికిపోయినాయి కాబట్టి మనం అంత శ్రమ పడవసరం లేదండి కట్ చేయడానికి. తొందరగా కట్ అయిపోతాయి, మెత్తగా ఉంటాయి కాబట్టి. కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు కొంచెం, అలాగే 3 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసేసుకోండి.
పోపు వేడెక్కిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందామండి. ఈ పసుపు కూడా కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న Carrot, beetroot ఉంది కదండి, ఆ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకుందాము. Carrot, beetroot ఈ విధంగా వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ మొత్తం కూడా ఈ ముక్కల్లో వేసేయాలి. అంతా కూడా బాగా ఒకసారి కలిపేసుకోండి. ఈ విధంగా Carrot, beetroot ఫ్రై అయిపోవాలి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఈ టైంలో సాల్ట్ తక్కువైతే కొంచెం వేసుకోండి. నాకు కొంచెం తక్కువైంది, వేసుకున్నాను. మీకు సరిపోతే ఇంకా సాల్ట్ వేసుకోవద్దండి. సాల్ట్ వేసుకుని నేను కలుపుకున్నాను ఒకసారి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవచ్చండి. స్టవ్ ఆపిన తర్వాత సగం నిమ్మకాయ బద్దని ఈ ఫ్రైలో పిండేసుకుందాము. అంతేనండి, Carrot beetroot ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా Carrot beetroot ఫ్రైని డిఫరెంట్గా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇటువంటి మంచి వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.